యిర్మీయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము. అతడు ప్రజలకందరికీ ప్రకటింపవలెనని దేవుడైన యెహోవా పంపిన ప్రకారము యిర్మీయా వారి దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాటలన్నింటినీ వారికి ప్రకటింప చాలింపగా, హోషేయా కుమారుడైన అజర్యాయును కారేహ కుమారుడైన యోహానానును గర్విష్ఠులందరును యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధం పలుకుచున్నావు. ఐగుప్తులో కాపురముండుటకు మీరు అక్కడికి వెళ్ళకూడదని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. మమ్మును చంపుటకును బబులోనునకును చెరపట్టుకుని పోవుటకును కల్దీయుల చేతికి మమ్మను అప్పగింపవలెనని నెరియా కుమారుడైన బారూకు మాకు విరోధముగా రేపుచున్నాడు అని చెప్పిరి. కాగా కారేహ కుమారుడైన యోహానానును సేనల అధిపతులందరును ప్రజలందరును యూదా దేశములో కాపురముండవలెనన్న యెహోవా మాట వినకపోయిరి. మరియు కారేహ కుమారుడైన యోహానానును సేనల అధిపతుల అందరును యెహోవా మాట విననని వారై యూదా దేశములో నివసించుటకు తాము తరిమివేయబడిన ఆయా ప్రదేశముల నుండి తిరిగి వచ్చిన యూదుల శేషమును, అనగా రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను షాఫాను కుమారుడైన అహీకాము కుమారుడగు గెదల్యాకు అప్పగించిన పురుషులను, స్త్రీలను, పిల్లలను, రాజకుమార్తెలను ప్రవక్తయగు యిర్మీయాను నెరియా కుమారుడగు బారూకు తోడుకుని పోయి ఐగుప్తు దేశములో ప్రవేశించిరి. వారు తహాపనేసుకు రాగా యెహోవా వాక్కు తహాపనేసులో యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు పెద్ద రాళ్లను చేతపట్టుకుని యూదా మనుష్యులు చూచుచుండగా తహాపనేసులోనున్న ఫరో నగరు ద్వారముననున్న శిలావరణములోని సున్నములో వాటిని పాతిపెట్టి జనులకీ మాట ప్రకటింపుము. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్రెజరును నేను పిలువనంపించి తీసుకుని వచ్చి నేను పాతిపెట్టిన ఈ రాళ్ల మీద అతని సింహాసనము ఉంచెదను. అతడు రత్నకంబళిని వాటి మీదనే నేయించును. అతడు వచ్చి తెగులునకు నిర్ణయమైన వారిని తెగులునకును, చెరకు నిర్ణయమైన వారిని చెరకును, ఖడ్గమునకు నిర్ణయమైన వారిని ఖడ్గమునకును అప్పగించుచు ఐగుప్తీయులను హతము చేయును. ఐగుప్తు దేవతల గుళ్లలో నేను అగ్ని రాజబెట్టుచున్నాను, వాటిని నెబుకద్రెజరు కాల్చివేయును. ఆ దేవతలను చెరగును పోవును.
గొర్రెల కాపరి తన వస్త్రమును చుట్టుకున్నట్లు అతడు ఐగుప్తు దేశమును తనకు చుట్టుకుని నిరాటంకముగా అక్కడి నుండి సాగిపోవును. అతడు ఐగుప్తులోనున్న సూర్య దేవతా పట్టణములోని సూర్య ప్రతిమలను విరగగొట్టి ఐగుప్తు దేవతల గుళ్లను అగ్నిచేత కాల్చివేయును. ఆమేన్.